మీతో నేను మళ్ళీ మాట్లాడతాను. మనతోటి అమరావతి బహుజన జేఏసీ అధ్యక్షులు పోతుల బాలకోటయ్య గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. బాలకోటయ్య గారు, good evening sir.
Good evening Narahari Chetty గారు.
సార్ బాలకోటయ్య గారు, మీరు రేగడి లక్ష్మణరావు గారు మాట్లాడింది విన్నారు, మీరు ఎలా రియాక్ట్ అవుతారు లక్ష్మణరావు గారు మాట్లాడింది దాన్ని?
నరహరి శెట్టి గారు ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ డిబేట్లో ఉంటే లక్ష్మణకి సమాధానం చెప్తారు. ఆయన దళిత సోదరుడు, నేను దళిత సోదరుని. దాదాపు మూడున్నర ఏళ్ళుగా ఆయన కూడా వైసీపీ పార్టీ మీద పోరాడిన వాడు జనసేన పార్టీ తరఫున. కారణాలు నాకు తెలియదు కానీ ఆయన మళ్ళీ వైసీపీ పార్టీలో ఒక బాధ్యత తీసుకున్నాడు. నేను లక్ష్మణకి సమాధానం చెప్పడం కోసం అయితే రాలా, మీ ద్వారా మీ ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రజలకి చెప్పదలుచుకున్నా.
చెప్పండి.
వైసీపీ పరిపాలనలో అరాచకాలు జరిగిన మాట యథార్థం, యథార్థం, యథార్థం. కాబట్టే ప్రజలు ఆ తీర్పునిచ్చిన మాట యథార్థం, యథార్థం, యథార్థం. ఈ రోజున కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకుల మీద దాష్టీకాలు అయితే చేయటంలో ఇప్పటికి, రేపు చేస్తుందో లేదో నాకు తెలియదు. ఇప్పటికి ఇంకా వాళ్ళ ఆట మొదలు పెట్టాల. వాళ్ళు ఏదో పోలవరం పోతున్నారు, అమరావతి పోతున్నారు. రేపు ముఖ్యమంత్రి గారే పెన్షన్లు ఇస్తున్నారు ఇళ్ళకెళ్ళి ఏడు వేల రూపాయలు సార్.
బాలకోటయ్య గారు బాలకోటయ్య గారు బా బాలకోటయ్య గారు ఆట మొదలు పెట్టలేదంటున్నారు.
ఎక్కడ పొడిగించుకుంటూ పోవాలా.
ఆట మొదలు పెట్టకపోతేనే ఎలా ఉంటే మొదలు పెడితే ఎలా ఉంటుంది మరి? ఎందుకంటే కొడాలి నాని గారి ఇంటి మీద టీడీపీ కార్యకర్తలు రాళ్ళు రువ్వు గుడ్లు నువ్వింది నిజం కాదా? కొంతమంది నాయకుల మీద అంటే ఇది జస్ట్ ట్రైలర్ అంటారు, శాంపిల్ అంటారు, మీరు ఇంకా గట్టిగా చేయబోతున్నారని మీరు పరోక్షంగా చెప్తున్నారా?
కాబట్టి కాబట్టి ఒక అర్ధగంట సినిమా చూడండి సార్. అర్ధగంట తర్వాత కదా హీరో వచ్చేది. అందుకని అలాగనే ఉంటుంది ఉంటుంది. నేను చెప్తాను, వాళ్ళు ఆల్రెడీ ఎన్నికల ప్రచారంలో చెప్పిన మాటే, నేను కొత్తగా చెప్పడంలా. మీరు పవన్ కళ్యాణ్ మాటలో మాట చెప్తా, మగతనం చూపిస్తానన్నాడు. అండర్లైన్ చేయండి ఈ మాటని. గేటు దాటనివ్వను అన్న వాళ్ళని మగతనం చూపిస్తానన్నాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా బచ్చే అన్నాడు. ఏ no doubt at all sir. నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం. నేను బెదిరిస్తున్నాను చెప్పటంలా. అసలు అమరావతి రైతులు వదిలేయండి, I take care, మేమే చూసుకుంటాం. డాక్టర్ సుధాకర్ చంపింది, డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపిన ఎమ్మెల్సీ అనంతబాబు దగ్గర మీద బాలకోటని వదలండి, ఏం చేస్తాము? ఇంకా ఆ జోలికి పోవడంలా చట్టం తన ఫలితాన్ని చేయమంటున్నాం. ఎవరో కక్షలో కార్పణ్యాలు ఏం చేయనక్కర్లా. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, ఐదేళ్లుగా రాష్ట్రం ఉడికిపోయింది, శాంతి భద్రత లేని మాట అంటున్నాం. ఇప్పుడు ఏంటంటే కూటమి ప్రభుత్వం అభివృద్ధి మీద పెట్టుకుని వాళ్ళు సూపర్ మేనిఫెస్టో ఇచ్చారు. పెన్షన్లే ఏడు వేల రూపాయలు ఇవ్వాలి రేపు ఒకటో తారీఖున, దాదాపు అరవై లక్షల మందికి. ఆ కుస్తీ పట్లు పట్టేసేసి ఆ పెన్షన్లు కూడా ఇంటింటికి ఇవ్వబోతున్నారు. మీకు వెయ్యి రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పెంచి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ పోతానన్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు ప్లస్ మూడు వేల రూపాయలు ఈజ్వల్ టు ఏడు వేల రూపాయలు రేపు ఒక్కరోజే ఇస్తున్నాడు. అది కూడా ఇంటికి వెళ్ళి. నేను ఒక మాట ఏం చెప్తానంటే, మీరు శ్వేతపత్రాలు అన్నారు కాబట్టి ఏ ప్రభుత్వమైనా జవాబుదారీ ఉండాలండి. ప్రభుత్వం తన పరిపాలన ప్రజలకు చెప్పాలి. అది మంచి చెప్తావా చెడు చెప్తావా ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి శ్వేతపత్రాలు విడుదల చేయటంలో తప్పేమి కాదు. కానీ శ్వేతపత్రాలు విడుదల వెనక ఏదో సంక్షేమ పథకాలన్నీ మరుగున పడిపోతున్నాయి, సూపర్ సిక్స్ అమలు జరపరంటే ఎందుకు అమలు జరపరు? అసలు జనం ఆడాగుతారండి. ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు, బాలకోట గారు బస్సులు ఎప్పుడు ఫ్రీగా ఇస్తారని అంటున్నారు.
అంటే ఇక్కడ ఎలా చూస్తున్నారంటే బాలకోటయ్య గారు, గతంలో తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇమీడియట్లీ దాని మీద సంతకం చేయడం, బస్సుకు సంబంధించింది ముందుగానే ఇచ్చేయడం జరిగింది.
ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు కదా.
సో అలాగే ఏమన్నా ఫాస్ట్గా జరుగుద్దా అనుకున్నారు. అఫ్కోర్స్ పదిహేను నుంచి ఇరవై రోజులు అయిందనుకోండి, బట్ ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారనేది ప్రభుత్వం ఒక క్లారిటీ ఇస్తే దానికి కూడా బాగుంటుంది కదా. ప్రతిపక్ష పార్టీలో ఉన్న వైసీపీ పార్టీ కూడా ఒక సమాధానం చెప్పినట్టు ఉంటుంది కదా. ఎందుకు ఇప్పటి వరకు అటువైపుగా ఆలోచించలేదు?
నరహరి శెట్టి గారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ డిబేట్లో ప్యానలిస్ట్ ఉంటే ఆయన మాట్లాడితే కొంచెం ధర్మంగా ఉంటుంది. నేను మాట్లాడితే ఇప్పుడు లక్ష్మణ ఏం చేస్తారంటే ఇప్పుడు నన్ను తెలుగుదేశం పార్టీ తరఫున ఒకరితో తీసుకుంటూ అంటాడు. కానీ మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా.
చెప్పండి సార్.
ఐదు సంతకాల మీద సంతకం పెట్టాడు ముఖ్యమంత్రి గారు. ఐదు సంతకం మెగా డిఎస్సి కూడా ఇచ్చాడు, పెన్షన్ల మీద పెట్టాడు. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళ విధి విధానంలో చేస్తారు. కొంతమంది ఇంకా బాధ్యతలు స్వీకరించని మంత్రులు కూడా ఉన్నారు. ఒక మేనిఫె అయినా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని అమలు జరిపాను, మేనిఫెస్టో నేనే అమలు జరిపానని ఐదేళ్ళు చెప్పిన తర్వాత ఒక మేనిఫెస్టో మళ్ళీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టో ఎందుకు అమలు జరపదు? ప్రజలు దాన్ని ప్రశ్న చేస్తారన్న సంగతి కూటమి పార్టీకి తెలియదా? నేనేమో అలా అనుకోవటంలా. గ్యాస్ బండ్లు వేస్తారు, ఆర్టీసీ బస్ ఛార్జీలు అమలు జరుగుతాయి. కాబట్టి హెచ్చు తగ్గులు ఆర్థిక వ్యయ ప్రయాసాలు ఏదో చూసుకోవాలి. ఒకటి మాత్రం నిజం సార్, ఇప్పుడు ఏదో వైసీపీ పార్టీని మనం తిట్టాలనో లేదంటే వాళ్ళని ఏదో తెగడాలనో నాకైతే ఆ ఉద్దేశమే లేదు. ఎందుకంటే ప్రజలు తీర్పిచ్చిన తర్వాత నేనైతే ఆ పార్టీ జోలికి కూడా బాదలుచుకోవాలా. కొత్త ప్రభుత్వం, కొత్త ఆశలు, కొత్త కోరికలు. ఇప్పుడు దళితులు ఇరవై ఏడు రకాల సంక్షేమ పథకాలు ఉన్నాయి.
అందరూ అదే కోరుకుంటున్నారు బాలకోటయ్య గారు. బాలకోటయ్య గారు అందరూ అదే కోరుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఏదైతే అన్యాయం చేసింది వైసీపీ అని చెప్పారో ప్రజా తీర్పు వచ్చేసింది. ఇక్కడి నుంచి వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు చేయకూడదని కోరుకుంటున్నారు. కానీ కొంతమంది వైసీపీ నాయకులు ఏమంటున్నారంటే గతంలో మేము చేసిన ఏవైతే తప్పులు మాకు శిక్ష వచ్చిందో అవే తప్పులు ఇప్పుడు చేసేటట్టుగా కనపడుతున్నారు, మమ్మల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు అంటున్నారు.
వాళ్ళని హింసించిన వాళ్ళ మీద వాళ్ళు చర్యలు తీసుకుంటే తీసుకోవచ్చండి, ప్రజల జోలికి మాత్రం రాదు. డాక్టర్ సుధాకర్ ఏ పార్టీ కాదు, జర్నలిస్ట్ అంకబాబు ఏ పార్టీ కాదు, వాట్సాప్లో పోస్ట్ పెట్టిన రంగనాయకం ఏ పార్టీ కాదు, ఆకుపచ్చని కడువ మెడలు వేసుకున్న బాలకోట ఏ పార్టీ కాదు. మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. నేను అచ్చెన్నాయుడు గారి గురించి, దేవినేని ఉమా గురించి, కొల్లు రవీంద్ర గురించి చెప్పడం వల్ల ఇప్పటి వరకు ఏ జోగి రమేష్ ఇంటి మీదకి పోలా, ఏ కొడాలి నాని ఇంటి మీదకి పోలా, ఏ రోజా గారి ఇంటి మీదకి పోలా, ఇంకా ఎవరి ఇంటి మీదకి పోలా, ఇంకా ఆట మొదలుగాల.
ఓకే. అంటే బాలకోటయ్య గారు బాలకోటయ్య గారు ప్రస్తుత ప్రభుత్వం తప్పు చేసినా ఎత్తి చూపడానికి సిద్ధంగా ఉన్నానంటారు బాలకోటయ్య గారు.
చట్టం కనుక తన పని తాను చేస్తే తప్పు ఎందుకు చేస్తుంది సార్? ఎందుకు చేస్తుంది తప్పు? చట్టం తన పని తాను చేస్తుంది. ఆ రోజు అదే మాట్లాడా, ఈ రోజు అదే మాట్లాడతాం. చంద్రబాబు నాయుడు కర్ర తీసుకుని పోతాడా ఏంటి? జోగి రమేష్ లాగా పోడు కదా. లోకేష్ గారు పోతాడా? చట్టం తన పని. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎందుకు అరెస్ట్ చేశారు?
ఆయన చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు ఆయన.
ఈవీఎంలు బద్దలు కొడితే అరెస్ట్ చేశారు. ఇది కూడా అంతే జరుగుతుంది.
ఓకే
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? నేను లేనప్పుడు ఎత్తుకుపోయారని చెప్పారు. వీళ్ళైతే అలా చెప్పరు, మేము ఉండగానే ఎత్తుకుపోతారు. ఇదే జరుగుతుంది రేపు పొద్దున. దీనిలో భయపడాల్సిన పని ఏముంది?
ఓకే ఓకే బాలకోటయ్య గారు చెప్పండి సార్, చెప్పండి.
తప్పనిసరిగా ఏంటంటే ప్రభు ప్రభుత్వం సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తుంది, మొదటి ప్రాధాన్యత సంక్షేమానికి ఇస్తుంది, తర్వాత వాళ్ళ సూపర్ మేనిఫెస్టోకి ఇస్తుంది. వీటన్నిటి మీద దర్యాప్తు చేయమని మేము కూడా అడుగుతున్నాం. మీకు హోంమంత్రి గారు కూడా మాట్లాడుతూనే ఉన్నారు, గంజాయి మీద వాటి మీద కూడా ఏదో పర్సూ చేస్తున్నారు. నేను అనేది ఏంటంటే మనం ఆ పార్టీని విమర్శించే ముందు ఏంటంటే ఒక వంద రోజులు ఒక మూడు నెలలు ఆగి అప్పుడు తప్పిదాలు చేస్తే తప్పనిసరిగా నాలాంటి కూడా మాట్లాడతాడు, తప్పే ఉందండి. ప్రజల తరపున బాధ్యత పడాల్సిన వ్యక్తులు, ఉద్యమ నాయకులమే. ఈ ప్రభుత్వం తప్పు చేస్తే తప్పు అని అనకపోతే అట ఎలా అవుతుంది? తప్పనిసరిగా ఆ పని కూడా జరుగుతుంది. కాబట్టి చూస్తున్నాం, మేము కూడా పరిశీలిస్తున్నాం.
ఓకే బాలకోటయ్య గారు, మీ దగ్గరికి మళ్ళీ మళ్ళీ వస్తాను, మళ్ళీ మాట్లాడతాం మీతో. మనతోటి జనసేన నేత.